Hi hello, welcome to GRTV. Nitish Kumar Reddy teamindia తరపున అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు. మెల్బోర్న్ టెస్ట్ మ్యాచ్లో teamindia కష్టాల్లో ఉన్నప్పుడు సెంచరీ చేశారు. అతని ఇన్నింగ్స్ మ్యాచ్కు ప్రాణం పోసింది. నితీష్ కుమార్ బ్యాటింగ్స్ దిగే సమయానికి భారత్ 6 వికెట్ల నష్టానికి 191 పరుగులు చేసింది. ఇంత జరిగినా నితీష్ ఆశ కోల్పోకుండా టీమ్ ఇండియాను కష్టాల నుంచి గట్టెక్కించేందుకు పోరాటం చేశారు. దీంతో నితీష్ కుమార్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిసింది. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు సైతం నితీష్ను కొనియాడుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తాజాగా ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ deputycmpawankalyan స్పందించారు. నితీష్ కుమార్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ deputycmpawankalyan అభినందిస్తూ ట్వీట్ చేశారు. నితీష్ కుమార్ మన తెలుగువాడని గర్వంగా సోషల్ మీడియాలో కొందరు పోస్టులు పెడుతున్న సంగతి తెలిసిందే. ఈ విషయంపై పవన్ ట్వీట్ చేశారు. ఇండియాలోని ఏ ప్లేసు నుంచి నువ్వు వచ్చావని దానికంటే దేశం గర్వపడేలా ఏం సాధించావు అనేది ముఖ్యం. ఇలాంటి రికార్డులెన్నో సాధించాలని కోరుకుంటున్నా. ఇదే విధంగా భారత్ జెండాను ఉన్నత స్థాయికి తీసుకెళ్లి ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని ఆయన ట్వీట్ చేశారు. ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్లో నాలుగో రోజు ఆట ముగిసింది. భారత్ తొలి ఇన్నింగ్స్లో 369 పరుగులకు ముగిసింది. ఆస్ట్రేలియా 105 పరుగుల బలమైన ఆధిక్యంలో ఉంది. ఈ పరుగుల ముందు ఆడుతూ ఆస్ట్రేలియా బ్యాటింగ్ ఆధిక్యం కుప్పకూలింది. 91 పరుగుల వద్ద ఆస్ట్రేలియా 6 వికెట్లు కోల్పోయింది. దీంతో teamindia విజయంపై ఆశలు పెట్టుకుంది. కానీ యశస్వి జైస్వాల్ పూర్ ఫీల్డింగ్ టీమ్ ఇండియాను దెబ్బతీసింది. మార్నస్ లబుషేన్, పాట్ కమ్మిన్స్ క్యాచ్లను వదిలేయడం టీమ్ ఇండియాకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. దీంతో ఏడో వికెట్ కోసం teamindia తీవ్రంగా పోరాడాల్సి వచ్చింది. ఏడో వికెట్కు 91 పరుగుల నుంచి 148 పరుగుల వరకు వీరిద్దరూ 57 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. నాలుగో రోజు ఆట ముగిసే వరకు వికెట్లు పడలేదు. అంతేకాదు, ఉస్మాన్ ఖవాజా క్యాచ్ను యశస్వి జైస్వాల్ కూడా ఆదిలోనే వదిలేశాడు. అప్పుడు అతను 2 పరుగుల వద్ద ఆడుతున్నారు. అయితే ఆ తర్వాత teamindia 19 పరుగులకే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఉస్మాన్ ఖవాజా 21 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.